దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. అందరూ సిద్ధంగా ఉన్నారా? ఉదయకాల సమయంలో మరి ఈరోజు బుధవారం పంతొమ్మిదో తారీఖు మార్చి నెలలో, మరి అలాగే ఉదయకాల సమయంలో మరో రోజులు గడుస్తూ ఉన్నాయి ప్రియులారా. ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్య ధ్యానం భాగం కీర్తనల గ్రంథము ఇరవైవ కీర్తనలో నుంచి రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. రెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధ స్థలములో నుంచి ఆయన నీకు సహాయం చేయునుగాక. పరిశుద్ధ స్థలం అంటే హోలీ హోలీ ల్యాండ్ అనమాట, హోలీ ప్లేస్ అంటే పరిశుద్ధ స్థలం. చూడండి పిల్లలు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మన దేవుడు పరిశుద్ధుడు. యెషయా గ్రంథము మరి దాని లేఖన భాగంలో గమనించుకుంటే యెషయా ఒక దర్శనం చూస్తూ ఉన్నాడు. ఏంటి దర్శనం అంటే, మరి దేవుని ఎదుట ఉన్నటువంటి ఆ సన్నిధిలో, పరిశుద్ధ సన్నిధిలో, పరిశుద్ధ స్థలములో, ఏమండి, పరిశుద్ధటువంటి ప్రదేశంలో మరి దేవుని యొక్క దూతలంట, కెరూబులు, సెరాపులు, మహాదూతలంట దేవుడిని స్తుతించడం చూస్తున్నాడంట. ఏమని స్తుతించడం చూస్తున్నారంట? మరి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని. అది పరిశుద్ధ స్థలం అండి, అది పరలోక పట్టణం, అది పరిశుద్ధ మహిమ ఉండేటువంటి స్థలము, అది పరిశుద్ధ ఆత్మలో నివాస దూతలు, దేవుని యొక్క దూతలు నివాసించేటువంటి స్థలము. ఆ స్థలంలో దేవుడు మహిమతో నింపబడతాడు. ఆ స్థలంలో దేవుడు పరిశుద్ధతతో నింపబడతాడు. మరి ఆ సన్నిధినికి మనం చేరాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధ స్థలంలోనికి, అనగా పరిశుద్ధ దేవుడు నివసించే స్థలంలోనికి మనం చేరగలుగుతాం. అయితే ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలో ఉంటామో, ఆయన యొక్క మరి స్థితిగతుల మధ్యలో మనం ఉంటామో, వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఎక్కడి నుంచి అంటే పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు మనకి సహాయం. పరిశుద్ధ స్థలం అంటే పరలోకపట్నం, లేదంటే ఆకాశం, మంచి మహా గొప్ప అంటే దేవుని యొక్క దూతల నుంచి సన్నిధి, ఆ సన్నిధిలో నుంచి దేవుడు అంటే ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడంట. స్తోత్రం కలుగును గాక. ఏమండి, చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా ఇది. చూడటానికి చాలా విచిత్రంగా ఉంది కదా. మన పక్కనున్న స్నేహితులు మనల్ని పట్టించుకోరు, లేకపోతే మన పొరుగువారు మనల్ని పట్టించుకోరు. మనం ఫోన్ చేస్తే ఒక్కోసారి మనకు సహాయం చేయవలసిన వారు రెస్పాండ్ అవ్వరు, మనకు అనుమానం కలుగజేస్తూ ఉంటారు, భయాన్ని కలుగజేస్తూ ఉంటారు. అయ్యో వీళ్ళు నిజంగా సహాయం చేస్తారా చేయరటువంటి వాళ్ళు చేసిన దాకా భయాందోళనకు గురవుతూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నీకు పరిశుద్ధ స్థలంలో నుండి, అనగా దేవుని యొక్క సన్నిధిలో నుండి, ఆయన ఉండే స్థలంలో నుంచి నీకు దేవుడు నిశ్చయముగా సహాయము చేయునుగాక వాక్యం సెలవిస్తూ ఉంది. మరొక భాగాన్ని మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము మూడవ కీర్తనలో నాలుగవ భాగాన్ని గమనించుకున్నట్లయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడుతుంది. దావీదు మహారాజు రాస్తూ ఉన్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ఏమండి, ఎలుగెత్తి ఎలుగెత్తి నేను మొరపెట్టినప్పుడు, ఎలుగెత్తి నేను మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును అని రాయబడుతుంది. ఈ మాటని ఒకసారి ఇంగ్లీష్లో కనుక ట్రాన్స్లేషన్ చేసి చూసినట్లయితే ఏమని రాయబడుతుంది తెలుసా? చాలా వండర్ఫుల్ మాట రాయబడుతుంది.
I cried unto unto the Lord with my voice. ఏమంటే I cried, ఎలుగెత్తటం అంటే దానికి అర్థం ఏంటంటే ఏడ్చటం అనమాట, ఏడవటం, ఏడవటం అండి, ఏడవటం. I cried unto the Lord with my voice and he heard me out of his holy hill. ఆయన పరిశుద్ధ పర్వతం నుంచి నాకు విని నాకు సహాయం చేసిన. ఎప్పుడు? నేను ఎలుగెత్తి ఏడ్చినప్పుడు, నేను ఎలుగెత్తి యెహోవాను మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చాడు. ఏమంటే దేవుడు ఉత్తరం ఇవ్వాలంటే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఇచ్చే ప్రార్థన చేసే విధానంలో మరి రకరకాల ప్రార్థనలు ఉంటా ఉన్న పిల్లలు. దానిలో ఒక ప్రార్థన అంటే ఏడ్చి ప్రార్థన చేయటం, ఏడ్చి ప్రార్థన చేయటం. నిజంగా ఎవరు ఏడుస్తారండి? దావీదు మహాభక్తుడు అంటున్నాడు, I cried unto the Lord. నేను నేను దేవుని సన్నిధిలో ఏడ్చాను, మొరపెట్టుకున్నాను, ఎలుగెత్తి ఏడ్చాను అని చెప్పేసి అంటున్నాడు. ఎవరు ఏడుస్తారండి? ఎవరు ఏడుస్తారు? గుండె పగిలిన వారు ఏడుస్తారు, బాధలో ఉన్నవారు ఏడుస్తారు, దుఃఖంలో ఉన్నవారు ఏడుస్తారు. ఏమంటే శ్రమలో ఉన్నవారు, అంటే పైకి లెగటం చేతకాని వాళ్ళు, ఏమంటే పరిస్థితులను ఎదుర్కోవటం చేతకాని వాళ్ళు దేవుని సన్నిధిలో ఏడుస్తారు, రోదిస్తారు. స్తోత్రం కలుగును గాక. నిజంగా ఒకళ్ళు నీ స్థ నీ స్థితి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న నీకు ఒకళ్ళు నీ స్థితి భయంకరంగా ఉందా? నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా? కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? చేతకాని స్థితిలో ఉన్నావా? ఏమంటే నీకు బలము చాలని పరిస్థితుల మధ్యలో ఉన్నావా? నీ పరిస్థితులను ఎదుర్కొనే స్థితిగతుల మధ్యలో ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునికి ఎలుగెత్తి ప్రార్థన చేయి, ఆయన నీకు పరిశుద్ధ స్థలంలో నుండి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నిజంగా ఈ వాక్యం వింటున్నటువంటి నీ జీవితాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు వింటుండగానే దేవుడు దర్శించునుగాక. ఖచ్చితంగా ఈ వాక్యాన్ని విశ్వాసం నువ్వు అంగీకరించగలిగితే నీ ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడండి. నువ్వు cry cry unto the Lord, you cry unto the Lord. దావీదు అంటాడు, I cry unto the Lord అంటున్నాడు. అంటే దేవుడు దేవుని సన్నిధిలో నుంచి దేవుని వైపు నేను ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేశాను కాబట్టి దేవుడు నాకు సహాయం చేశాడు అంటున్నాడు. ఒట్టిగా సహాయం చేయడు. ఏమండి, ఒక గుడ్డివాడు యేసుప్రభు వారు వెళ్తా ఉంటే గుడ్డివాడు అరుస్తూ ఉన్నాడంట. ఏమని అరుస్తున్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడు నన్ను కరుణించు అంటున్నాడు. వాడు ఎంత గొప్పగా కేకలేస్తా అంటే అక్కడ ఉన్న శిష్యులు ప్రజలు అంటున్నారంట ఆ గుడ్డి అతన్ని, ఏ గుడ్డివాడా ఆగురా అంటున్నాడు. ఆగాడా? గుడ్డివాడు ఆగాడా? ఆగలేదు. కానీ ఇంకా బిగ్గరగా కేకలు వేసాడు. వాక్యం అద్భుతంగా రాయబడుతుంది ప్రియులారా. అక్కడ ఇంకా బిగ్గరగా రాశాడంట. నీ ప్రార్థన దేవుని వింటలేదని నీకు అనుమానంగా ఉందా? నీ ప్రార్థన దేవుడు దేవుని సన్నిధి చేరట్లేదు అనుమానంగా ఉందా? నువ్వు ఇంకా ఏడ్చి ప్రార్థన చేయి, ఇంకా అరిచి ప్రార్థన చేయి, ఇంకా ఎలుగెత్తి ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ ప్రార్థనకి పరలోకపు సన్నిధి నుండి, పరిశుద్ధ స్థలంలో నుండి, సియోను పర్వతంలో నుండి నీకు దేవుడు సమాధానం ఇచ్చునుగాక. ఈ ఉదయకాల సమయం ఈ వాక్యాన్ని దేవుడు ఖచ్చితంగా నీ జీవితం నెరవేరుస్తాడండి. అద్భుతం జరుగుతుంది నీ జీవితం, నమ్మండి, మీరు సహాయం చేయండి. అనుభవంతో చెప్తున్నా, ఖచ్చితంగా దేవుని వైపు ఎవరైతే ఏడ్చి ప్రార్థన చేస్తారో, ఏడ్చి ప్రార్థన చేయటం మనిషి జీవితానికి విజయం అండి. ఒక సీక్రెట్ ఇది. Crying prayer is winning of secret.
అర్థమవుతుందండి? ఖచ్చితంగా మీరు ప్రార్థన చేయండి, ఏడ్చి ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధ స్థలం నుంచి నీకు సహాయం చేయునుగాక. దేవుడి వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని ఉదయకాల నీ పట్ల నెరవేర్చునుగాక. కళ్ళు మూసుకుంటారా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమగా నీకు వందనాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధ స్థలం నుంచి నాకు సహాయము చేయునుగాక అంటున్నాడు ప్రభువా. నీ స్తోత్రం. నిజంగా తండ్రి నాయన, మా జీవితాన్ని దర్శించే దేవుడు ప్రభువా. ఎలుగెత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నువ్వు చూసి విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏది లేని సమస్తము సాధ్యమే. అయ్యా ప్రియ బిడ్డలు ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో, వాక్యాన్ని చూస్తున్నారు ప్రభువా, వారికి ఖచ్చితంగా మీ సహాయం కావాలి ప్రభువా. దేవా, మీరు మాకు సహాయం చేయకపోతే ఎవరు సహాయం చేస్తారు ప్రభువా? ఎవరైతే కృంగి ఉన్నారో, ఎవరైతే నలిగి ఉన్నారో, ఎవరైతే పరిస్థితుల మార్పు కొరకు రోజు కన్నీరు గార్చి ఏడ్చి ప్రార్థన చేస్తారు ప్రభువా తండ్రి, వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారిని ఒకసారి దృష్టించండి ప్రభువా. వారిపై మీ కను దృష్టి పెట్టండి తండ్రి. కను దృష్టి పెట్టి మీరు దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.